సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. ముందు వచ్చేసి కేవీహెచ్ అగ్రిటెక్ ఉంది. సో ప్రజెంట్ వచ్చేసి మనము రైతు బలం అయితే మార్చామన్నమాట. సో రైతు బలం అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా సెర్చ్ చేస్తూ ఉండండి, కేవీహెచ్ అని ఎవరు కూడా చేయకండి, వస్తూ ఉంటుంది రైతు బలం అని. సో ప్రజెంట్ మనం వచ్చి కొచ్చేరు సంతకు వచ్చామన్నమాట. ఈ వారం సంత ఉంటుంది. సంత బయట కోళ్ళు అయితే రకరకాలుగా పెట్టున్నారు అన్నోళ్ళు. సో ఈ వ్యాన్లు అయితే వేసుకొస్తారంట. సో వీళ్ళు ఏ ఏ సంతకు వస్తారు, అలాగే వీళ్ళ దగ్గర ఏమేమి కోళ్ళు దొరుకుతాయి అని చెప్పి నాకు చాలామంది అడుగుతూ ఉన్నారు. సో అలాగే ఇప్పుడు మీకు రకరకాల కోళ్ళు అయితే చూపిస్తాను. సో ఇక్కడ చూడండి నా బ్యాక్గ్రౌండ్లో. సో రైతులు అన్ని రకరకాల కోళ్ళు అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో మీకు ఇవి అన్ని వీటి వివరాలు అయితే అడిగి తెలుసు పెడతాను, అలాగే ధరలు ఎంత అని చెప్పేసి మొత్తం కూడా అన్నగారితో అయితే మాట్లాడి ఇప్పుడు మీకు పెడతాను. ఓకే, సో ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు అయితే అన్ని లైన్గా రకరకాలుగా అయితే కోళ్ళు అయితే పెట్టున్నారు. అన్న ఒక నిమిషం ఇటు వస్తారన్నా.
చెప్పనా?
సో ఎన్ని ఎంత చెప్తున్నా అన్న జతనా ఇవి?
జత పన్నెండు వందలు.
జత పన్నెండు వందలు. అంటే ఒకటి పైకి ఎత్తుకున్నాను అట్లా ఒకసారి. సో ఒకసారి ఇవి చూడండి, చాలా బాగుంది. నాటి పుంజ అనేది నాటి పుంజ.
నాలుగు
జత ఎంత?
పన్నెండు వందలు.
పన్నెండు వందలు. సో జత వచ్చేసి పన్నెండు వందలు చెప్తున్నారండి ఇవి. చాలా బాగానే ఉన్నాయి కోళ్ళు అన్నీ కూడా చూసుకోవచ్చు. అంటే ఏ సంతకు వెళ్తుంటారా మీరు?
అవునా?
ఏ సంతకు పోతుంటారు?
అన్ని సంతకు పోతామన్నా, ప్రతి సంతకు పోతాం.
కదిరి కదిరి సంతకు కూడా వస్తారా? పది సంతకి. అనంతపూరు?
అనంతపురం ఎక్కువ పోయేది, వారం వారం పోతాము.
అనంతపూర్ ఎక్కువ, వారం వారం అనంతపూరు. సో గాలివీడు?
గావిలు లేవునా, మళ్ళీ పావ కూడా పోతాము, కన్నడ పోతాము, అట్లా తిరుగుతూనే ఉంటాము, ఊరు ఊరు తిరుగుతూనే ఉంటాము.
గాలివీడు, పావగడ, తిరుపతి ఊరు తిరుగుతూ ఉంటారు. సో ప్రజెంట్ ఆ సైడ్ అయితే ఇంకా కోళ్ళు అయితే ఉన్నాయండి. సో ఇవైతే జత పన్నెండు వందలు అయితే చెప్తున్నారు. సో ఫిక్స్డ్ రేట్ ఏం కాదు కదా, అట్లా ఇట్లా నూరు అట్లా ఇట్లా ఉంటుంది కదా. సో ఇక్కడైతే ఈ కోళ్ళు ఉన్నాయి. ఈ జాతి ఏమి?
ఇవి కడక్నాథ్ కోళ్ళు, నల్లకోడి.
ఇంకొక పిల్ల ఎత్తుకున్నా, ఇంకొక పిల్ల ఎత్తుకున్నా. ఎంత నావి?
ఇవి కడక్నాథ్ కోళ్ళు జత మూడు వందల యాభై,
కలకనాథ్ అన్నది. కలకనాథ్ కోళ్ళు జత మూడు వందల యాభై.
మూడు వందల యాభై.
సో జత వచ్చేసి మూడు వందల యాభై చెప్తున్నారండి. కల కలకనాథ కోళ్ళు అంట. సో మొత్తం అని కూడా చాలా బాగానే ఉంటాయి. జత మూడు వందల యాభై, త్రీ థౌ త్రీ ఫిఫ్టీ జత మూడు వందల యాభైనా? ఓకే, ఇక్కడ చూడండి, ఈ కోళ్ళు అయితే చాలా అంటే చాలా బాగానే ఉన్నాయి. నాకు భయంకరంగా నచ్చినాయండి ఈ పిల్లలు. సో చూడొచ్చు, అన్నీ కూడా బొచ్చుతో నిండుకొని ఉన్నాయి.
ఇవి ఫ్యాన్సీ కోళ్ళు,
ఫ్యాన్సీనా? ఇవేం చెప్తున్నా జత?
సేమ్ రేట్ మూడు వందల యాభై జత.
మూడు వందల యాభై. ఫ్యాన్సీ బాగుంది నా కోడి ఇది. జత మూడు వందల యాభై.
సోప్ కోళ్ళు ఉంటారు అది
సోకా బాగుంటుంది ఇంటికాడ కోడి. అంటే పిల్లలన్నీ మీరే పెంచుతూ ఉంటారా, కొనకొస్తారా?
మేమే పెంచాము, మా సేటు ఉంటారు మేము.
మీరే పెంచుతూ ఉంటారు. మీకు అక్కడి నుంచి తీసుకొచ్చి మీరు పెంచి చిన్న చిన్నప్పటి నుంచి పెంచుతూ ఉంటారు. ఇవి జత మూడు వందల యాభై. సో ఇవి జత వచ్చేసి మూడు వందల యాభై చెప్తున్నారండి. త్రీ ఫిఫ్టీ, మున్నూరు మున్నూరు రూపాయి, ఐదు యాభై ఐదు రూపాయలు వెళ్తారు. చాలా బాగానే ఉన్నాయి. సో వీటి పక్కన చూడొచ్చు, ఇంకా కోళ్ళు అయితే రకరకాల కోళ్ళు ఉన్నాయి. సో ఇవేనా గిరిరాజా?
ఇవి గిరిరాజా,
సో గిరిరాజా కోళ్ళు అంట ఇవి.
ఇవి జత రెండు వందల యాభై.
ఇవి జత రెండు వందల యాభై. సో ఇవి జత వచ్చేసి రెండు వందల యాభై చెప్తున్నానండి, టూ ఫిఫ్టీ. బాగానే ఉన్నాయి కోళ్ళు అని కూడా.
బాతులు జత మూడు వందల యాభై.
ఓకే, సో ఇంకా వీటి పక్కన అయితే ఉన్నాయండి. వెళ్ళి వాడదాలు కూడా చూద్దాము. సో ఈ పక్కన చూడొచ్చు, ఇవేనా
ఇవి చీటి కోళ్ళు,
సిటీ కోళ్ళు? సో ఇంటి దగ్గర ఉంటే ఇవి కో పాములు రావని బాగానే ఉంటాయి కదా, ఇవేనా కోళ్ళు?
ఇవే ఇవే.
సో సిటీ కోళ్ళు అంట ఫ్రెండ్స్ ఇవి.
సో సో ఇవి సిటీ కోళ్ళు అండి ఫ్రెండ్స్, చూడండి.
నూరు రూపాయలు ఒకటి.
సో ఇంటి దగ్గర ఉంటే పాములు రాకుండా చాలా బాగానే ఉంటుంది, బెనిఫిట్ అనమాట. సో అడుగుదాము ఇప్పుడు. ఏనా ఇవి ఎట్లా నా జతనా?
ఇవి జత మూడు వందల యాభైనా?
జత
నెల పిల్లలకి నెల పిల్లలకి రేట్ ఎక్కువ, ఇంత రేటు. రెండు వందల పిల్లలు రేట్ ఎక్కువ, నాలుగు వందలు అట్లా.
జత ఇవి రెండు వందల యాభైనా?
మూడు వందల యాభై.
మూడు వందల యాభై. సో ఇవి వచ్చేసి నెలపిల్ల అంట ఫ్రెండ్స్, అందుకు ఇవి రెండు వందల యాభై అయితే మూడు వందల యాభై అయితే చెప్తున్నారు.
ఎన్ని కావాలన్నా? యాభై తగ్గిన చీరను ఇంకెంత ఇచ్చేది ఇది?
సో ఇంకా కొద్దిగా పెద్దగా ఉంటే నాలుగు వందల దాకా అయితే చెప్తున్నారండి.
మేము ఆంటపూర్లో అమ్ముతాగా రెండు వందల యాభై రూపాయలు అమ్ముతాం జత.
సో ఓకే, సో చూసారు కదా ఆ వారం నుంచి ఈ వారం కోళ్ళు. ఈ వారం అయితే చిన్న చిన్న బాతులు ఉన్నాయండి. ఒకసారి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఇవి ఎట్లా చెప్తున్నా బాతులు?
మూడు వందల యాభై జత.
మూడు వందల యాభై. సో ఈ బాతులు వచ్చేసి జత మూడు వందల యాభై చెప్తున్నానండి. సో చిన్న చిన్న బాతులు అంటే ఇవి పెద్ద తెల్లగా వస్తాయి, కలర్ వస్తాయా?
తెల్లగా వస్తాయి.
తెల్లవే. సో ఈ తెల్ల బాతులు అండి ఇవి. జత వచ్చేసి మూడు వందల యాభై చెప్తున్నారు. ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు, అట్లా ఇట్లా మీకు ఎక్కువ కావాలనుకుంటే కొద్దిగా తగ్గించుకుంటారు అనమాట.
పూట ఫుల్ మీద వ్యాపారం.
ఓకే, కోళ్ళ చూడొచ్చు, కోళ్ళని కూడా చాలా బాగా అవైలబుల్ ఉంటాయి వీళ్ళ దగ్గర.
పోయి వారం
సో అందరూ కూడా వచ్చి తీసుకుంటూ ఉన్నారు. సో కావాలనుకున్న వాళ్ళు వీళ్ళ నెంబర్ అయితే నేను పెడతాను అనమాట, తీసుకోండి మీకు కావాలన్న వాళ్ళు. మీకు ఎందుకంటే నా కాల్స్ ఎక్కువ వస్తుంటాయి అనమాట. చాలా బాగానే ఉంటాయి, ఒకసారి చూడండి. ఇవి బాతులు అనమాట. సో ఇవి సిటీ కోళ్ళు, ఇవి గిరిరాజ కోళ్ళు, ఇవి ఫ్యాన్సీ అనమాట. ఇవి చూడండి ఫ్యాన్సీ, ఇవి కడక్నాథ కోళ్ళు. సో అలాగే ఇవి నాటి పుంజులు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట. ఇంకా పక్కనే చాలా బాగానే ఉంటాయి కోళ్ళన్నీ కూడా, ప్రతి ఒక్క సంత దగ్గర ఉంటారు. సో కావాలనుకున్న వాళ్ళు తొందరగా వీళ్ళ వీళ్ళ బండి అయితే ఉంటారండి ప్రతి ఒక్క సంతలో కూడా. వీళ్ళ సో నెంబర్ అయితే కొద్దిగా కష్టంగానే ఉంది, నెంబర్ అయితే రాదు. సో వీళ్ళ బండి అయితే ఉంటుంది, వీళ్ళ బండి దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా కొనుక్కోండి అనమాట. ఓకే.